చేయడం జరిగింది. రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు పైన రివ్యూ పెట్టమని ఇవాళ కలెక్టర్ గారు రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. 543 పార్లమెంట్లలో అన్నిటికంటే ఎక్కువ రైల్వే బ్రిడ్జ్లు శాంక్షన్ అయినాయి మన పార్లమెంట్, దేశం మొత్తం. అండర్ బ్రిడ్జ్ అనుకోరు, ఓవర్ బ్రిడ్జ్ అనుకో, ఇంకా 3 కూడా చేపిస్తున్నాను. ఇక్కడ 7 రైల్వే ఓవర్ బ్రిడ్జెస్లో ఒకటి కంప్లీట్ అయిపోయింది, 4 పనులు వివిధ దశలలో కొనసాగుతున్నాయి. బోధానికి సంబంధించి ఒకటి ఓవర్ బ్రిడ్జ్, ఒకటి అండర్ బ్రిడ్జ్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు 4 ఏదైతే వర్క్ నడుస్తూ ఉందో కంప్లీట్ అయిపోయిందో గోవిందపేట పోయేది అయిపోయింది. 4 వర్క్ నడిచే దాని గురించి మనం మాట్లాడదాం. ఫస్ట్ నిజామాబాద్ టౌన్కి most important Madhav Nagar railway bridge. ప్రత్యేకంగా నేను చాలా సంతోషపడింది ఏంటంటే, ఈ మధ్య నా పుణ్యాన కాంగ్రెస్ వీక్ అయింది నాకు ఈ జిల్లాలో. మహేష్ కుమార్ గౌడ్ గారికి పిసిసి అధ్యక్షుడు పదవి వచ్చినందుకు ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నాను. మరోసారి అభినందనలు ఎందుకు తెలియజేస్తున్నా అంటే, రైల్వే ఓవర్ బ్రిడ్జ్ల గురించి ఆయన మాట్లాడి ఎంపీ గారు దాని గురించి పట్టించుకోవాలి, తొందరగా చేపియాలని మాట్లాడాడు. నేను ఇంతకుముందు చాలాసార్లు నేను చాలా ఇంట్రెస్ట్ తోటి తీసుకునే కొన్ని విషయాలలో పసుపు సంబంధించి రైతుల విషయాలు, రెండోది రైల్వే ఓవర్ బ్రిడ్జ్ చాలాసార్లు మాట్లాడినా ఆయన విన్నట్టు లేదు. ఇప్పుడు మళ్ళీ మొత్తం చరిత్ర చెప్తా. 7 వర్క్స్లో టోటల్ 10 వర్క్స్లో పెండింగ్లో 3 కూడా అది కూడా నేను శాంక్షన్ చేపిస్తా. ఒకటే ఒకటి 50-50 మాధవ్ నగర్, వేరే అన్ని 100% ఫండింగ్ రైల్వేస్. ఫస్ట్ మాధవ్ నగర్కి వద్దాం.
మహేష్ గారికి రిక్వెస్ట్ చేసేది ఫస్ట్ ఇది 93 కోట్ల ఎస్టిమేట్. దీని చరిత్ర కూడా చెప్తా. దీనికి 2 లేన్ ఉండే, 2 లేన్ ఉంటే ట్రాఫిక్ అంత లేకుండా 2 లేన్ శాంక్షన్ అయ్యి ఉంటే ఫస్ట్ కవిత గారి టైంలో దానికి నేను ఎంపీ అయినాక ట్రాఫిక్ బంద్ చేయించి బైపాస్ రోడ్ది మొత్తం మెయిన్ రోడ్ మీదకి వెళ్ళిపోయేటట్టు చేసి ట్రాఫిక్ ఎక్కువ వచ్చేటట్టు కనబడేటట్టు చేసి 4 లేన్లు చేయించాం. 4 లేన్లు చేయించి ఇది 50-50 బడ్జెట్ సెంటర్ స్టేట్. ఈ పని 93 కోట్ల ఎస్టిమేట్. దానికి ఇప్పుడు రివైజ్డ్ 103 కోట్లు అయింది. 10 కోట్లు ఎస్టిమేటు రివైజ్ చేసి సబ్మిట్ చేసి ఏప్రిల్ 2024లో చేసారు కాంగ్రెస్ అధ్యక్షులు గారికి. ఇవన్నీ మీరు నోట్ చేసుకోండి. ఏప్రిల్ 2024లో 10 కోట్ల రివైజ్డ్ ఎస్టిమేట్ పంపించారు. స్టేట్ గవర్నమెంట్ శాంక్షన్ చేయాలి, అది తొందరగా శాంక్షన్ చేయించండి. లేకపోతే వీళ్ళ ఆఫీసర్లు ఏమంటారు అంటే ఫస్ట్ ఒక సైడ్ చేస్తాం బ్రిడ్జ్, తర్వాత ఇంకో సైడ్ చేస్తాం అంటున్నారు. ఈ ఇన్స్టాల్మెంట్ పనులు మనకు వద్దు. ఇది సబ్మిట్ చేసి కూడా 6 నెలలు అయింది. 10 కోట్లు శాంక్షన్ చేయించారు. ఈ రివిజన్ కూడా ఫౌండేషన్ డీవియేషన్ అవ్వడం వల్ల, జిఎస్టీ కొంచెం పెరగడం వల్ల, మేజర్గా ఫౌండేషన్ డీవియేషన్స్ అవ్వడం వల్ల రివైజ్డ్ డ్రాయింగ్స్, రివైజ్డ్ ఎస్టిమేట్లు అయ్యాయి. కాంట్రాక్టరు బిల్స్ టైంకి ఇస్తలేరు. కాంట్రాక్టర్ బిల్స్ వాళ్ళు సబ్మిట్ చేసిన నెలలు నెలలు ఇస్తలేరు స్టేట్ గవర్నమెంట్. రైల్వేస్ నయా పైసా కాంట్రాక్టర్కి డ్యూ లేదు. జూన్ 2025కి రైల్వే వర్క్ కంప్లీట్ అయిపోతుంది, రైల్వే పోర్షన్. స్టేట్ గవర్నమెంటు వర్కులు అదే టైంకి కంప్లీట్ చేస్తామంటున్నారు. ఇది మహేష్ గారికి నా సూచన. 10 కోట్ల ఎస్టిమేట్స్ తొందరగా ఇచ్చేయండి, రివైజ్ ఎస్టిమేట్ శాంక్షన్ చేయండి, ప్లస్ బిల్స్ తొందరగా రిలీజ్ చేయండి. అరసపల్లి 135.9 కోట్లు, ఇందులో దాదాపు 95% పైన సెంట్రల్ గవర్నమెంట్ ఫండే. 3.5 ఎకరాల ల్యాండ్ అక్విజిషన్ పెండింగ్ ఉన్నది. Work progress ahead of schedule ఉన్నది.
షెడ్యూల్ కంటే ఫాస్ట్గానే ఉన్నది. పేమెంట్ డ్యూ 4.5 కోట్లు ఇంక ఉన్నది. ఇది ఆగస్టులో సబ్మిట్ చేసింది 4.5 4.3 కోట్లు. అది 2 నెలలు అవుతున్నా బిల్లు ఇస్తలేరు ఇంకా. అయినా ఒక కాంట్రాక్టర్ చేస్తున్నాడు. ఇది రిలీజ్ చేపియండి. మొట్టమొదటిగా 3.5 ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ ప్రొసీజర్ కంప్లీట్ చేపియండి. సో that work fast ఇంకా స్పీడ్ పెరుగుతుంది. వీళ్ళు ముస్లిం ఏరియా అంటే ఇంట్రెస్ట్ కూడా ఎక్కువ చూపిస్తారు. అదే ఇంట్రెస్ట్ మాధవనగర్ మీద చూపెట్టు. 773 ఆర్మూర్ టౌన్ రైల్వే వర్క్ పోయిన నెల సెప్టెంబర్లో అయిపోయింది. ఆర్మూర్ ప్రజలందరినీ వినాలి, రైల్వే వర్క్ అయిపోయింది. అప్రోచ్ రోడ్ల వర్క్స్ ఇది మొత్తం 37 కోట్ల వర్క్. ఇది అప్రోచ్ రోడ్ల వర్క్లు బిల్స్ డ్యూ 5 కోట్ల దాకా ఉన్నాయి. ఇది సబ్మిట్ చేసి కూడా 2 నెలలు కావస్తుంది అనుకుంటా. ఈ బిల్స్ తొందరగా క్లియర్ చేయించండి. కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి చెప్తాము, దయచేసి మీరు ఈ బిల్స్ తొందరగా క్లియర్ చేస్తే వాళ్ళు ఇచ్చిన డేట్ ఇవాళ అఫీషియల్ రివ్యూలా నవంబర్ 2 వరకు అప్రోచ్ రోడ్లు ఒక స్లాబ్ వేసేది ఉంది వీళ్ళకి, R&B department. అది స్లాబ్ ఈ నెలాఖరికి మొత్తం అప్రోచ్ రోడ్ల బీటీ మొత్తం నవంబర్ 2కి ఇచ్చేసి ప్రజలకి అందుబాటులో ఉంచుతామని మాట ఇచ్చారు. ఈ 5 కోట్ల పైన డ్యూస్ ఉన్నాయి, ఇది తొందరగా రిలీజ్ చేపియండి. ఇది వాడుతున్నారు ప్రజలు. ఈ మొత్తము 70 కోట్లు 72 కోట్లు కేంద్ర ప్రభుత్వం నిధులే ఇవన్నీ. ఇవన్నీ మహేష్ కుమార్ గౌడ్ గారు మీరు మాట్లాడుకుంటా నన్ను బిల్స్ పైసలు అక్కడ ఇస్తే వీళ్ళు ఇక్కడ ఇస్తారు, సెంట్రల్ గవర్నమెంట్ పైసలు ఇస్తే స్టేట్ గవర్నమెంట్ ఇస్తారు. అది కాదు, సెంట్రల్ గవర్నమెంట్ మీకు డిపాజిట్ చేసి సంవత్సరాలు సంవత్సరాలు అవుతున్నది. మీ దగ్గర డిపాజిట్ అయ్యి ఉన్నాయి, అవి ఇస్తే ఇచ్చుడు కాదు, మీరు పని చేస్తే బిల్లు మీరే ఇచ్చుకోవాలి. ఇక దేశం మొత్తంలోనే అతి కాంప్లికేటెడ్ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన పనులకి కాంప్లికేటెడ్ అయిన రైల్వే ఓవర్ బ్రిడ్జ్ మామిడిపల్లి, అడవి మామిడిపల్లి 23.7 కోట్లది వర్క్. అది ఇయ్యలటి వరకు కాంట్రాక్టరు మా పాపము, కాంట్రాక్టర్ నేను చెప్తున్నా పాపమే అంటున్నాను. ఇప్పటి వరకు ఆల్మోస్ట్ అయిపోవచ్చింది వర్క్ అది. ఇప్పటి వరకు రూపాయి ఇవ్వలేదండి state government. Not even single penny paid. ఆయననే కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాడు పని. మొత్తం డబ్బు డైవర్ట్ చేసుకున్నారు స్టేట్ గవర్నమెంట్, అది ఆఫీసర్సే ఒప్పుకున్నారు. మరి దాన్ని వాపస్ ఎట్లా చేస్తారు మహేష్ కుమార్ గౌడ్ గారు? ఈ డబ్బు మొత్తం డిపాజిట్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్. 2016లో కొంచెం అమౌంట్ డిపాజిట్ చేసారు, 2021లో మిగిలిన అమౌంట్ డిపాజిట్ చేశారు. కేంద్రానికి వెళ్ళి నిధులు వచ్చి దశాబ్ద మీ వాళ్ళు వాడుకుంటున్నారా అది చూసి రైల్వే పైసలు రైల్వేస్కి ఇచ్చేయండి జర, దయచేసి కాంట్రాక్టర్లకు పేమెంట్ చేయండి. అయినా కూడా కాంట్రాక్టర్ని నేను ఎందుకు మెచ్చుకుంటున్నా అంటే, డబ్బులు ఏదో రకంగా కింద పడి మీద పడి తెచ్చుకుంటాం సార్, ట్రాఫిక్ 1 మంత్ డైవర్ట్ చేయండి, అక్కడ చాలా ఇరుకుకుంది, ట్రాఫిక్ డైవర్ట్ చేయకపోతే పనులు చేయడానికి లేదు, నెల రోజులు డైవర్ట్ చేయండి, నేను వర్క్ కంప్లీట్ చేసి ఓపెన్ చేపించేస్తా అని ఆయన మాట్లాడడం జరిగింది. సో కలెక్టర్ గారికి ట్రాఫిక్ ఎట్లా డైవర్ట్ చేస్తారు ఏంది ఒక 2-3 డేస్లో ప్లాన్ చేసుకొని ఆ ఇంప్లిమెంట్ చేయమని కోరడం జరిగింది. కలెక్టర్ గారు కూడా దాన్ని టాప్ ప్రయారిటీలో తీసుకుంటామని చెప్పడం జరిగింది. సో నాకు చాలా సంతోషం అనిపించింది, మా మహేష్ అన్న పిసిసి అధ్యక్షులు రైల్వే ఓవర్ బ్రిడ్జ్ల గురించి మాట్లాడాడు. ఇది వాస్తవాలు. There is no bill pending from railways, total deposited with state government, national highway department Adavi Mamidipalli, rest of ROBs R&B department. వీళ్ళు చేయాల్సిన పనులు వీళ్ళు పేమెంట్ సరిగ్గా చేస్తలేరు, వీళ్ళు పనులు స్లో చేస్తున్నారు. అడవి మామిడిపల్లి రైల్వే పని అయిపోయి సంవత్సరం అయిపోయింది. It's more than a year railways work అయిపోయింది, బ్రిడ్జ్లు అయిపోయినాయి, పైన స్లాబ్లు అయిపోయినాయి రైల్వే ట్రాక్ మీద. అప్రోచ్ రోడ్లు మీ స్టేట్ గవర్నమెంట్ యొక్క నేషనల్ హైవే డిపార్ట్మెంట్ చేయాలి. మీరే తోడుకొని తీసుకురావాలి. జిల్లా మీద ప్రేమ ఉంటే తీసుకొని రండి. నల్గొండ ఖమ్మం మీద ప్రేమ చూపిస్తున్నారు కదా, అది నిజామాబాద్ మీద కూడా చూపెట్టండి కాంగ్రెస్ పార్టీ.
ఇక్కడ ఒకటే సీట్ వచ్చింది, ఇక్కడ కాంగ్రెస్ ఓట్లు వేయలేదు ప్రజలు అని మీరు ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇస్తలేరు. ఈ జిల్లాకి ఎన్ని అయినాయండి శాంక్షన్ రాష్ట్రంలో? 28 శాంక్షన్ అయితే మీకు ధైర్యం ఎంతనే? నిజామాబాద్ జిల్లాకి, అతిపెద్ద జిల్లాకి ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇయరా? డిపాజిట్లు గాయబ్ చేస్తారు బిడ్డ. ప్రజల మీద మీరు పగ తీసుకుంటామంటే అట్లా పనిచేసి ఆ కేసీఆర్ మూలకు పడ్డాడు. ఆ 38 సీట్లు ఏదైతే వచ్చినాయో ఆ కేసీఆర్ పార్టీకి 20 సీట్లు హైదరాబాద్లో వచ్చినాయి. హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలు లొట్టపీసు కూడా వేయలే ఓటు. మీరు అదే లైన్లో పోయినరా గాయమైపోతారు మొత్తం రాజకీయాలకి. Nizamabad sets narrative for the entire state in politics, remember that. ఇంకా మేము చాలా నిదానంగా నెమ్మదిగా మాట్లాడుతున్నాం, ఇంకా మాట్లాడతలేము. పోయినోడు ఆ టీఆర్ఎస్ వాడు దరిద్రుడు నాశనం చేసిపోయిండు సిస్టమ్ మొత్తం. మీకు టైం ఇస్తున్నాము, మీకు టైం ఇవ్వబట్టి మీరు వచ్చి కూడా సంవత్సరం అవుతుంది. ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు అన్నది టాప్ మోస్ట్ ప్రయారిటీగా పెట్టుకోవాలి. మీ ప్రభుత్వం ఎన్ని సంవత్సరాలు ఏలింది ఈ రాష్ట్రాన్ని? మీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నడూ మాధవనగర్ పనులు చాలు కాలే. బీజేపీ ఎంపీ వస్తే చాలా అయినాయి. ఇన్ని రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు బీజేపీ ఎంపీ వస్తే వచ్చినాయి. పసుపు రేట్లు 15,000 బీజేపీ ఎంపీ వస్తే వచ్చినాయి. పసుపు బోర్డు బీజేపీ ఎంపీ వస్తే వచ్చింది. కాబట్టి ఎంపీ పేరు తీసుకునే ముందు ఆలోచన చేసుకోండి, తీసుకోకుంటే మీకే మంచిది. ఇంకా నేను చాలా నిదానంగా మంచిగా మాట్లాడుతున్నా, అంటే ఏదో బ్యాడ్ భాషలో మాట్లాడతామని కాదు. ఇలా చరిత్ర చెప్పినా అంటే మళ్ళీ ముఖం ఎడ పెట్టుకున్నా తెలియదు, ఇలా నేను చెప్తలేను. మహేష్ కుమార్ గౌడ్ గారు, మీరు ఎన్నడూ ఎలక్షన్ గెలిచింది లేదు, నేను ఏమంటలేను. ఎమ్మెల్యే ఎంపీ పక్కకు పెట్టు, కౌన్సిలర్ కూడా గెలవలేము. మీరు ప్రొసీజర్ తెలుసుకొని మాట్లాడాలి. పక్క కోర్టును కూర్చోబెట్టుకొని ఆగం పట్టిస్తే ఆగం పడదు. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మీరు. పైసలు మీకు సంవత్సరాలు సంవత్సరాల కింద డిపాజిట్ అయిపోతాయి. దాన్ని దుర్వినియోగం చేశారు కాబట్టి టీఆర్ఎస్ వాళ్ళని పంపించారు ప్రజలు బయటికి. సిస్టమ్ తెలుసుకొని మాట్లాడండి. మా దగ్గరికి వెళ్ళి రూపాయి డ్యూ ఉండదు, డ్యూ పక్కకు పెట్టు, ఆల్రెడీ డిపాజిట్ చేసి ఉంటాయి మీ దగ్గర ఆరోపీలే.
సో ఎక్కడెక్కడ ఉన్నాయో తొందర తొందర పైసలు తెచ్చి రిలీజ్ చేపియండి. అతి ముఖ్యమైనది అడవి మామిడిపల్లి పేమెంట్ చేయండి. పాపం కాంట్రాక్టర్ పేమెంట్ చేయకుండా చేస్తా అంటాడు, పని చేయండి, పేమెంట్ చేయండి ఆయనకి. మాధవ్ నగర్ రివైజ్డ్ ఎస్టిమేట్ 10 కోట్లు శాంక్షన్ చేయించండి. ఇవన్నీ చేస్తే మిగిలిన 4 ఆరోగ్యాలు కూడా నెక్స్ట్ 6 to 9 మంత్స్లో అందుబాటులోకి వస్తాయి అందరికి. ఇట్లా అబద్ధాల కోర్లు ఉంటారు కాబట్టి వేరే పార్టీలల్లో మీకు జిల్లా ప్రజలకి మీ ద్వారా దసరా గుడ్ న్యూస్ ఏంటంటే బోధన్ గేత 2 ఆర్ఓబి 1, ఆర్యూబీ 1, ఫర్దర్గా ఇంకా 3 కూడా నేను రిక్వెస్ట్ చేసిన ఆర్ఓబీలు మన పార్లమెంట్లో. ఇవన్నీ కూడా ఈ చెత్త స్టేట్ గవర్నమెంట్ల చేతిలో ఏం ఉండదండి, డైరెక్ట్ వాళ్ళే ఇంప్లిమెంట్ చేసుకుంటారు. వీళ్ళకి పైసలు ఇచ్చేది లేదు, వీళ్ళకి డిపాజిట్ చేసేది లేదు. కొత్త పాలసీ, రైల్వే పాలసీ ప్రజల స్టేట్ గవర్నమెంట్ సంబంధం లేకుండా చాలా మంచి పరిణామం. Central government policy top priority. Adavi Mamidipalli 1 month traffic diversion చేసుకుని కోఆపరేట్ చేస్తే 1 మంత్లో ఇచ్చేస్తారు. మా అంటే 2 నెలల్లో ఆపరేషన్ అయిపోతుంది. మాధవ్ నగర్ది జూన్ 2025కి రైల్వే వర్క్ అయిపోతుంది. రైల్వే వర్క్ జూన్ 2025కి రైల్వే వర్క్ అయిపోతుంది. స్టేట్ గవర్నమెంట్ అంటే వీళ్ళు 10 కోట్లు శాంక్షన్ చేయాలి, రివైజ్ ఎస్టిమేట్, పేమెంట్ పైసలు పేమెంట్ టైంకి ఇవ్వాలి. రైల్వే వర్క్ జూన్ 25 క్లోజ్ అవుతుంది. చాలా మెసేజ్లు వచ్చినాయి నాకు, అరవింద్ గారు ఇంకా స్పందిస్తలేరు, ఈ మధ్య మాట్లాడతలేరు. నుపుర్ శర్మ స్టేట్మెంట్ని రాజస్థాన్లో ఒక యువకుడు సమర్థిస్తే నరికేసిండ్రు. రిమైండ్ చేస్తుంది, తుర్కోలు వచ్చి నరికేసి. ఈ రాష్ట్రంలో ఏమవుతున్నది? జిహెచ్ఎంసీ ఎన్నికలలో 48 సీట్లు బీజేపీ గెలిచింది, అసెంబ్లీలో ఎందుకు గెలవలేదు? బీజేపీ ప్రభుత్వం ఉంటే ఈ ఎవడైతే చిచోరా పనులు చేస్తున్నారో వానికి దమ్ముంటుందా అండి? అరవింద్ రీటైల్గా ఆలోచన చేసాడు, బంద్ చేసిండు. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలోకి రావాలి, ఎట్లా రావాలి, వచ్చినాక ఎవరిని చెప్పు కింద తొక్కి పెట్టాలి, ఇవన్నీ మాకు తెలుసు. ఎట్లా ఎందుకు వస్తలేదు అన్నది నా ప్రశ్న.
ఇది భారతీయ జనతా పార్టీ సాల్వ్ చేసుకోవాలి. 48 వచ్చిన జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఒక్క ఎమ్మెల్యే సీట్ ఎట్లా గెలవం? ప్రభుత్వం వస్తుంది అన్న పరిస్థితి నుంచి మాకు 8 సీట్లే ఎందుకు వస్తాయి? మీద హోల్సేల్గా ఆలోచన చేసే పనిలో పార్టీ ఉండాలా? ప్రభుత్వం ఎందుకు రాదు, ఎట్లా రాదు? ఇక్కడ ప్రజలు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. పార్లమెంట్ వేసినోడు అసెంబ్లీకి వేయడా? ఎందుకు వేస్తలేరు అసెంబ్లీకి? జిమ్మెదారు. The problem lies with us. Take control of the administration. అని తొక్కిరు కదా అని పబ్లిక్. వాడోడు పోయి ధ్వంసం చేస్తే విగ్రహాన్ని అని తొక్కినరా కిందేసి ఆపింది ఎవరు? అని తొక్కుతుంటే ఎవరు ఆపింది? బీజేపీ ప్రభుత్వం ఉంటే ఆపుతారా? లెక్క. సో హోల్సేల్గా ఆలోచించాలి.